Young tiger junior NTR RRR cinema తర్వాత చేస్తున్న సినిమా దేవర. పాన్ ఇండియా లెవెల్లో విడుదల కాబోతున్న ఈ సినిమాపై అంచనాలు మామూలుగా లేవు. కొరటాల శివ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమా సెప్టెంబర్ 27న విడుదల కాబోతుంది. ఈ సినిమా నుంచి ఇప్పటిదాకా రిలీజ్ అయిన పాటలు, గ్లిమ్స్, ట్రైలర్ ఫ్యాన్స్ ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఇంకా యూట్యూబ్ లో దూసుకుపోతున్నాయి ఈ సాంగ్స్. ఇక ఈ సినిమా విడుదలకు ముందే ఎన్నో రికార్డ్స్ క్రియేట్ చేసింది. ఈ మూవీ నార్త్ అమెరికాలో రికార్డు స్థాయిలో ప్రీ సేల్స్ జరుపుకుంది. ఇంకా రికార్డులు సృష్టిస్తూనే ఉంది. ఇక ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం ఫ్యాన్స్ కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. కానీ Devara outdoor pre release event cancel చేస్తున్నట్టుగా వార్తలొచ్చాయి. దాంతో ఫ్యాన్స్ చాలా నిరాశ వ్యక్తం చేస్తున్నారు. అయితే హైదరాబాద్లోని నోవాటెల్ హోటల్లో ఈవెంట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రీ రిలీజ్ ఫంక్షన్ ని సెప్టెంబర్ 22న జరపబోతున్నట్టుగా తెలుస్తోంది. దీనివల్ల ఫ్యాన్స్ ఎన్టీఆర్ ని చూసే అవకాశం లేదు. దాంతో వారు అక్కడ ఎంతో నిరాశ కూడా వ్యక్తం చేస్తారు. ఎక్కువ క్రౌడ్ ఉండడం వల్ల ఫ్యాన్స్ కి ఏమైనా ప్రమాదాలు జరుగుతాయో అని భావించి ntr devara టీం ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక దేవరపై ఫ్యాన్స్ కి ఉన్న అంచనాలు చూస్తుంటే ఖచ్చితంగా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డులు క్రియేట్ చేయడం ఖాయం. ఈ మూవీ నుంచి రావాల్సిన ఆయుధ పూజ సాంగ్ కూడా ఈ వీక్ లో రాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ సాంగ్ ఎప్పుడెప్పుడు వస్తుందో అని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇక జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాకి అనిరుద్ రవిచందర్ సంగీతం అందించారు. సైఫ్ అలీ ఖాన్ ఈ సినిమాలో విలన్ గా నటించారు. యువసుధ ఆర్ట్స్ తో కలిసి నందమూరి కళ్యాణ్ రామ్ తన ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్ పై ఈ సినిమా భారీ బడ్జెట్ తో నిర్మించారు.